అధికారం కోసం హామీలిచ్చి వాటిని అమలు చేయని ప్రతిపక్షం ఓవైపు, ఎన్ని కష్టాలు ఎదురైనా ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన జగన్మోహన్ రెడ్డి పక్షం మరోవైపు ఉందని, వంచనకు సంక్షేమానికి జరిగే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీరు ఓటును ఎవరికి వేసి మీ భవిష్యత్తును మీరు నిర్ణయించుకోవాలని ప్రజలతో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి పేర్కొన్నారు. సంగం మండలం చెన్నవరపాడు, ఉడ్హౌస్పేట, తరుణవాయి గ్రామాల్లో ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి విజయీభవ యాత్రను నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు మంగళ హారతులతో ఎమ్మెల్యే మేకపాటికి ఘన స్వాగతం పలికారు.
అలాగే పెన్షన్ పేటా శ్రీనివాసులు.
పిల్లలందరికీ అవకాశం ఉండాలని, మంచి స్కూల్లో చదువుకోవాలని, అందరూ ఇంగ్లీష్ చదువుకోవాలని, మహిళలందరికీ కూడా ఏమైనా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉండాలని, వాళ్ళు కూడా సొంత కాళ్ళ మీద నిలబడి గౌరవంగా బతకాలని చెప్పేసి ఇది ఇవన్నీ పథకాలు ప్రవేశం పెట్టారు. దాదాపు మీరు గమనిస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఈరోజు అప్పులు ఇచ్చేవాళ్ళు తక్కువైపోయారు. అంటే ఒక పది సంవత్సరాలు లేకపోతే ఆరు సంవత్సరాల ముందరైతే వడ్డీ రేటు అంటే ఎవరికైనా డబ్బులు అవసరం ఉంటే రెండు రూపాయలు కానీ మూడు రూపాయలు కానీ నాలుగు రూపాయలు వడ్డీ రేట్ వేసి ఇచ్చేది. ఇప్పుడు ఆ వ్యవస్థ తగ్గిపోయింది. అందరికీ తెలుసు, మన ఎలక్షన్ కూడా వస్తుంది. ఈ ఎలక్షన్ చాలా ముఖ్యమైన ఎలక్షన్. రాబోయే రోజుల్లో భవిష్యత్తు దాని మీద మీ నిర్ణయం మీద ఎవరు ఎవరి చేతిలో మీరు భవిష్యత్తు పెడతారో మీరే నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ మార్పు ఏ విధంగా జరిగిందనేది. ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా పరిపాలన జరిగింది, ముందు ఐదు సంవత్సరాల్లో పరిపాలన ఏ విధంగా జరిగింది, చంద్రబాబు గారు పరిపాలన ఏ విధంగా చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారు. సో మీరు ఎవరో ఒకరికి ఓటైపోతున్నారు. వాళ్ళని గెలిపించాలంటే ముందు ఆత్మకూరులో మమ్మల్ని గెలిపించాలి. అంటే ఆ ఓటు మీరు వేసేటప్పుడు చాలా ఏదో ఒక వ్యవస్థకు ఓటైపోతున్నారు. కింద పెట్టుకొని ఒక పెన్షన్ రావాలన్నా కానీ అడుక్కునే పరిస్థితి, లేకపోతే ఒక జెండా పట్టుకునే పరిస్థితి తీసుకొచ్చే వ్యవస్థ తీసుకురావాలని చెప్పి వాళ్ళ ఆలోచనతో ఉన్నారు. అందుకు జాగ్రత్తగా మీరు ఓటేసేది వాలంటీర్ వ్యవస్థగా లేకపోతే జన్మభూమి కమిటీ. రెండోది విద్యలో చూడండి, అయినా కానీ ఎవరికి ఇబ్బందిగా ఉంటే ఆ డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ పేదరికంలో పడిపోతారేమో అని చెప్పేసి ఆరోగ్యశ్రీ అని చెప్పి ఆ వ్యవస్థ కూడా తీసుకొచ్చారు. అందుకే మీ అందరికీ మళ్ళీ చెప్తున్నాం, ఈ వ్యవస్థ ఈ మార్పు ఏ విధంగా జరిగింది, ఎవరు మీకోసం ఎక్కువగా పనిచేసి చెప్పిన మాట మీద నిలబడి ఏమి చెప్పినా కానీ ఏం హామీ ఇచ్చినా కానీ అన్ని అమలు చేసి ఒక మేనిఫెస్టో అనేది దానికి ఒక గౌరవమైన పరిస్థితి తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి గారికి తప్పకుండా ఇవన్నీ కొనసాగాలంటే మాత్రం ఆయనకే మీరు ఓటు వేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుతూ, ఈ ఈ గుర్తు మనకు చాలా ముఖ్యమైన గుర్తు. మన ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మనకి ఫ్యాన్ అయితే ఇంట్లో ఉండాలి, సైకిల్ అయితే బయట ఉండాలి, ఆ గ్లాస్ అయితే ఎక్కడ ఉండాలమ్మా? ఏమ్మా సిగ్గుపడుతున్నారు? సింక్లో ఉండాలని చెప్పారు. అయ్యి అక్కడ ఉండాలి. మన ఫ్యాన్ మాత్రం ఎప్పుడు ఇంట్లోనే ఉండి గర్ర తిరుగుతూ ఉండాలి. కాబట్టి తప్పకుండా ఈసారి మీ అమూల్యమైన ఓటు మన జగన్మోహన్ రెడ్డి గారికి వేసి మళ్ళీ ఈ వ్యవస్థ అంతా కొనసాగాలంటే, మన వాలంటీర్ సిస్టమ్ ఉండాలంటే, మన సచివాలయం బిల్డింగ్లు ఇంకా కలకలాడాలంటే, రైతులందరూ బాగుపడాలంటే, పేదవాళ్ళందరూ కొంచెం గౌరవంగా బతకాలంటే ఆయనకు ఓటేయాలని చెప్పి మీ అందరినీ కోరుతూ.